నేను సీఎంగా ఉన్నప్పుడు ఆదాన్ని రాష్ట్రంలో అడుగుపెట్టనీయలేదు. సీఎం రేవంత్ రెడ్డి సంతకాలు పెట్టి మరీ ఆహ్వానించాడు. పార్లమెంట్ ఎన్నికలు కాగానే సింగరేణి ఊడగొడతారు. బీఆర్ఎస్ గెలిస్తే మా సింగరేణి ఎట్లా మూస్తామని కొట్లాడుతాం. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ రోడ్ షోలో కేసీఆర్. ఇక్కడ ఇంతకుముందు అన్న కదా నేను, ఇది బీఆర్ఎస్ గెలిస్తే మా సింగరేణిని ఎట్లా మూస్తామని కొట్లాడతాం చెప్పిండు కదా. 14-15 సీట్లు గెలిస్తే 100% కొట్లాడతాడు. సింగరేణి సింగరేణికే ఉంటుంది. సింగరేణి కార్మికులు ఎప్పటికీ సింగరేణికే ఉంటారు. అది ఇక దాన్ని ఇట్లా చేతి పెట్టే అవకాశం కూడా ఎప్పుడు ఉండదు, గుర్తుపెట్టుకోండి. నేను సీఎంగా ఉన్నప్పుడు ఆదాన్ని రాష్ట్రంలో అడుగు పెట్టనీయలేదు. ఆదాన్ని అడుగు గాలి కూడా పెట్టనీయలేదు, చెప్తున్నా కదా. గాలి కూడా ఆదాన్ని గాలి కూడా సింగరేణిలో పెట్టనీయలేదు. ఎందుకంటే ప్రైవేటీకరణ అంటే ఎంత మోసపోతారంటే సింగరేణి కార్మికులు మొత్తం ఇక వాళ్ళు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ కింద మారిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాన్ని అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. తెలంగాణకు ఉన్న తలమానికం సింగరేణి. సింగరేణి బొగ్గు అనేది మన తెలంగాణకే తలమానికం. అత్యధికంగా ఉన్న ఏదైతే పెద్ద సంస్థనో సింగరేణి ఒకటే. దాన్నే మనం కాపాడుకోలేకపోతే ఇక ఫ్యూచర్లో ఎట్లా తెలంగాణ ఎట్లుంటుందో ఒకసారి మీ ఆలోచనకే వదిలేస్తున్నా. పార్లమెంట్ ఎన్నికలు పూర్తిగానే ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి, మోడీ చోటేబాయ్ ఆదాని కలిసి సింగరేణి సంస్థను ముంచుతారని బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు హెచ్చరించారు. ఎన్నికల కమిషన్ విధించిన 48 గంటల నిషేధం పూర్తి కావడంతో శుక్రవారం రాత్రి కేసీఆర్ తన బస్సు యాత్రను తిరిగి ప్రారంభించారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరపున ప్రచారం చేశారు. గోదావరిఖనిలో జరిగిన రోడ్ షోలో ప్రసంగించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ తాను సీఎంగా ఉన్నప్పుడు ఆదాని తెలంగాణలో అడుగు పెట్టనీయలేదని, కానీ రేవంత్ రెడ్డి దావోస్కు వెళ్లి సంతకాలు పెట్టి మరీ ఆహ్వానించారని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికలు కాగానే సింగరేణి ఊడగొడతారని, ఈ ప్రాంత ప్రజలు బతుకులు బొగ్గయ్యే పరిస్థితి ఉందని హెచ్చరించారు. వాస్తవంగా రాహుల్ గాంధీ ఏమంటాడు మోడీతోటి, మోడీ ఆదాని కలిసి దేశాన్ని అమ్ముకుంటున్నారు అంటాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో దావోస్లో పోయి ఎవరిని ఆదాని కలిసి ప్రైవేటీకరణ చేసే దాని మీద ఇది సమీక్షలు చేస్తారని కొంతవరకు అయితే మనకు విశ్వసనీయ సమాచారం అవుతున్నది. ఇక ఆలోచించురు ఎట్లా నడుస్తుంది ఇంటర్నల్ పాలిటిక్స్. ఆడ రాహుల్ గాంధీ ఏమో ఆదాని విమర్శిస్తాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో ఇది స్నేహం, ఏది మైత్రి, వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్.
వెంకటేష్ పడలేదు వెంకటేష్, ఇవాళ మధ్యాహ్నం పడుతుంది.
తాను అధికారంలో ఉన్నప్పుడు ఆదానిని రాష్ట్రంలో అడుగుపెట్టనీయలేదని, కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సంతకాలు పెట్టి మరి ఆహ్వానించారని కేసీఆర్ పేర్కొన్నారు.
ఏం చేస్తావు? పైసలు అంటున్నా.
ఆదాని ప్రధాని మోదీ చిన్న తమ్మునిగా అభివర్ణించారు.
ఎవరి పైసలు
భారతదేశాన్ని మింగుతున్న ఆదాని రూపాయలు 14 లక్షల కోట్లకు పడగెత్తిందని ఆదాని మోడీ అండదండలతో దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కబలిస్తున్నాడు.
సాయంత్రం పడుతుంది.
ఉన్న రేవులన్నీ ఆయన అన్యక్రాంతం అయినాయి. ఇక ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ ఆదానికి మోదీకి అంకితం చేసిండు అని విమర్శించారు. తాను సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి కోసం ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవాలని మోదీ సూచించారని తెలిపారు. ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేస్తున్నది ఆదాని అని పేర్కొన్నారు. అంటే ఆదానికి లాభం కలిగించేందుకు మనకు రూపాయలు 4,000కే టన్ను దొరికే బొగ్గును టన్నుకు 28,000 పెట్టి మరీ ఆస్ట్రేలియా నుంచి కొనమన్నాడు. నేను ఒప్పుకోలే, నాకు సొంతంగా సింగరేణి బొగ్గు ఉన్నది కాబట్టి నా ప్రాణం పోయినా సరే నేను ఒప్పుకోనని చెప్పిన. బిడ్డ ఇక్కడ అడుగు పెడితే కబడ్దారని హెచ్చరించిన అని పేర్కొన్నారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పోయి ఆదానికి గేట్లు తెరిచి పటాకు తెరిచాడని విమర్శించారు. తెలంగాణకు వచ్చి నాలుగు చేతులు జోడించి అని సంతకాలు పెట్టి వచ్చాడని మండిపడ్డారు. ఈ వార్త చూసుకున్నట్టయితే ఏమంటున్నాడంటే, నేనున్నప్పుడు నా తెలంగాణ ప్రాంతంలో అడుగు వెంటనే బిడ్డ అని బెదిరించిన అదానిని ఇప్పుడు రేవంత్ రెడ్డి స్వయంగా దండం పెట్టి మరి తెలంగాణకు ఆహ్వానిస్తున్నాడు. ప్రత్యేకంగా సంతకాలు ఫైల్ మీద సంతకాలు పెట్టి మరి ఆహ్వానిస్తున్నాడని కేసీఆర్ అయితే ఇక్కడ విమర్శించినట్టు మనం అయితే చూస్తున్నాం. ఇక్కడ ఆటో కార్మికులారా పోరాడండి, కేసీఆర్ అంటున్నాడు. ఆటో కార్మికులారా పోరాడండి అంటున్నాడు. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారెంటీలు ఒకటైనా అమలు అవుతున్నదా అని కేసీఆర్ ప్రశ్నించగా లేదు లేదని ప్రజల నుంచి సమాధానం వచ్చింది. కేసీఆర్ ఏమంటున్నాడంటే 6 గ్యారెంటీలు ఒక్కటైనా కరెక్ట్ అమలు అవుతుందా అని అడిగితే జనాలంతా లేదు లేదని అంటే అరిచిన సందర్భాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. మహిళలకు 2500 వచ్చా అంటే లేదు లేదు అని సమాధానం నినాదించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అయిందంటే కాలేదని చెప్పారు. ఆటో రిక్షా కార్మికుల చావులు అవుతున్నాయని అంటే లేదని చెప్పారు. అది మహిళలకు ఉచిత బస్సు పెట్టడం మంచిదే కానీ ఆటో రిక్షా కార్మికులను పట్టించుకోవడం బాధ కలిగించిందని కేసీఆర్ చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వచ్చే నష్టాలతో ఆటో రిక్షా కార్మికులు చనిపోతుంటే ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ గురించి మంచి చెడు ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు అని కేసీఆర్ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో రిక్షా కార్మికులకు న్యాయం జరగాలి. కార్మికులారా మీరు ఉద్యమించండి, మీ తరపున బీఆర్ఎస్ ఉంటుంది, రేపు అసెంబ్లీలో మీ తరపున మేము పోరాడతామని కేసీఆర్ హామీ ఇచ్చారు. రైతులకు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పారు. ఎక్కడైనా ఇచ్చిండ్రా? గతంలో మనం కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, వీళ్ళు తులం బంగారం ఇస్తామన్నారు. మీకు 2 తులాలు వచ్చిందట కదా, నిజమేనా అని కేసీఆర్ ప్రశ్నించగా లేదంటూ ప్రధానుల నుంచి సమాధానం వచ్చింది. అయితే తులం బంగారం తుస్సుమన్నదని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లున్నదంటే, పాపం రోజుకు వాళ్ళు ఆటోలు ఒక అమౌంట్ పెట్టి లోన్లో అమౌంట్ పెట్టి ఆటోలు తీసుకుంటారు. ఆటోలు తీసుకున్నాక దానికి నెల నెల ఈఎంఐలు కట్టాలి. ఈఎంఐలు కట్టంగా వారికి డీజిల్ రెగ్యులర్గా డీజిల్ పెట్రోల్ ఇంధన ఖర్చులు ఉంటాయి, మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి.
ట్యాక్సులు కట్టుకోవాలి. ఇవన్నీ కట్టుకోగా వాళ్ళకి మిగిలితే 100 200 మిగులుతుంది కావచ్చు. ఆ 100 200తోటి వీళ్ళు జీవితం, వాళ్ళ పిల్లలు, పిల్లల చదువులు, ఆరోగ్య సమస్యలు అవన్నీ చూసుకుంటే వాళ్ళకి మిగిలేదు పాపం ఏముండదు. వాస్తవంగా ఆటో డ్రైవర్లు అంత దీన పరిస్థితి ఉంటుంది వాళ్ళు. అట్లాంటి ఆటో డ్రైవర్లకు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల చాలా వరకు నష్టం జరిగింది. ఇప్పుడు సరే ఏదేమైనా కూడా మహిళల గురించి ఓ పథకం పెట్టిరు అనుకోవచ్చు, పెట్టినా కూడా ఆటో డ్రైవర్ల గురించి కూడా ఆలోచించాలి కదా. వాళ్ళు ధర్నాలు చేసారు. ఒకతనే అయితే ప్రగతి భవన్ దగ్గర ఆటో కాలబెట్టిన సందర్భం కూడా చూసినాం మనం. వాళ్ళ గురించి కొద్దినైనా ఆలోచించవచ్చు కదా. ఆలోచించి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం 14,000 ఇస్తామన్నారు ఆ సంవత్సరానికి. సరే అది సరిపోతుందో సరిపోతుందో అది ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంది ఇక? వాళ్ళ గురించి ఆలోచించటం ఎవరు, ప్రభుత్వమే ఆలోచించలేదు. పేదల ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఇంకేదేదో పెద్ద పెద్ద అప్పుడు గఫాలు కొట్టి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు పాపం వాళ్ళ బతుకుల గురించి మాట్లాడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షాలు అప్పుడు పోరాడితే ఆ ప్రతిపక్షమైన పార్టీ అయిన బీజేపీని చులకనగా మాట్లాడారు అప్పుడు.